దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడండి, మరి మటల ఆదివారంగా మనం చేసుకుంటున్నటువంటి ఆ సెలబ్రేషన్స్ని బట్టి మరి దేవునికి ఎన్నో వందనాలు చెల్లిస్తున్నానండి. ఈరోజు దాని విషయమే మరి కొన్ని మాటలు మీతో పంచుకోవాలని మీ ముందుకొచ్చాను. జకరయ గ్రంథము తొమ్మిది తొమ్మిదిలో చూస్తే, సియోన్ నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండుడి, నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకొచ్చుచున్నాడు. చూడండి, ఇక్కడ వచనాన్ని గన గమనిస్తే సీయోను నివాసులారా బహుగా సంతోషించమంటున్నాడు. మనం ఏ దుఃఖంలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా మరి యేసు ప్రభుని బట్టి మనం సంతోషించాలన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండమంటున్నాడు. ఎందుకంటే మన రాజు ఎవరంట? నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడై గాడిద పిల్ల మీద ఎక్కువస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నామండి. చూడండి, మనం గమనిస్తే మనము పాత నిబంధనలో ఈ ప్రవచన వాక్కుని నెరవేర్చడానికి మరి ప్రభుల వారు మరి నిజంగా మరి మార్కు సువార్త పదకొండు ఒకటో వచనం నుంచి చూస్తా ఉంటే అక్కడ గ్రామంలో నుంచి మరి అక్కడ చూస్తే యెరూషలేమునకు సమీపించి ఒలివల కొండ దగ్గర ఉన్న బెత్సేగ బెత్స్నియా అను గ్రామంనకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులను ఇద్దరిని పిలిచి, మీ మీ ఎదుటనున్న గ్రామంకు వెళ్ళి అందులో ప్రవేశింపగానే కట్టబడి ఉన్నటువంటి గాడిద పిల్ల కనబడును, దానిని ఏ మనుషుడు ఇప్పటి వరకు కూర్చోలేదు. ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు ప్రభువుకు కావాలని అడగండి అని చెప్తున్నాడు. ప్రవచనాలు ఏదైతే జకరయ్య గ్రంథం తొమ్మిది తొమ్మిదిలో ఉన్నటువంటి ఆ ప్రవచన వాక్కుని నెరవేర్చడానికి రాజాది రాజు అయినటువంటి ప్రభు ఒక గాడిదనెక్కి ఆయన వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాము. గాడిద అంటే చాలా మరి చీప్గా ట్రీట్ చేసేటటువంటి దానిపైన ప్రభు ఎక్కడం అంటే ఆయనను ఆయన దీనత్వంలోకి తీసుకెళ్తున్న దీనుడై వచ్చిండని చెప్తా ఉన్నారు అక్కడ. చూడండి, ప్రభే దీనత్వం వహించుకొని వచ్చినప్పుడు మనం ఎంతటి వాళ్ళమండి. ఇక్కడ చూడండి, ఎవడైనా మీకు ఎందుకు అని అడిగినప్పుడు అంటే ప్రభువులకు కావాలని చెప్పినప్పుడు వారు మరి వారు వెళ్ళి ఆ కట్టబడి ఉన్నటువంటి ఆ గాడిద పిల్లని తీసుకొని మరి వచ్చారంట. వచ్చినప్పుడు ఆ వారు ఆ గాడిద పిల్లని యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చున్న అనేకులు బట్టలను దారి పొడుగున పరిచి, కొందరు తమ పొలంలో నరికిన కొమ్మలను పరిచి, మరియు ముందు వెలుచు వచ్చుచున్న వచ్చుచున్న వారు జయం జయం, ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రైన తండ్రి అయిన దావీదు రాజ్యం స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలంలో జయం అని కేకలు వేయుచు మరి ఆయనను స్తుతించినట్లు మనం చూస్తా ఉన్నామండి. మరి ఇదే విషయాన్ని మనం యోహాను సువార్త పన్నెండు మరి పదమూడవ వచనంలో కూడా చూస్తాం. ఖజూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొని పోయి జయం ప్రభు పేరిట వచ్చేవాడు ఇశ్రాయేలు రాజు స్తుతి స్తుతింపబడును గాక అని కేకలు వేశారని చెప్పి అక్కడ వ్రాయబడి ఉన్నదండి. చూడండి, సీయోను కుమారి భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఎక్కి ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారం యేసు ఒక చిన్న గాడిద పిల్లను కనుక్కొని దాని మీద కూర్చుండినప్పుడట అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా జయం, ప్రభు పేరిట వచ్చేవాడు జయం జయమని దేవునికి జయగీతాలు పాడుతూ ఆయనను స్తుతిస్తూ ముందుకు వెళ్ళినటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. లూకా సువార్త మరి పంతొమ్మిది ముప్పైలో కూడా చూస్తే అక్కడ మీరు ఎదుటనున్న గ్రామంకి వెళ్ళడి, అందులో మీరు ప్రవేశించగానే కట్టబడిన ఒక గాడిద పిల్ల మీకు కనబడుతుంది. మరి ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు ప్రభు కావాలని చెప్పండి చెప్పండి అన్నప్పుడు వాళ్ళు ఆ ప్రభు కావాలని చెప్పిన వెంటనే వాళ్ళు పంపించినట్లు చూస్తూ ఉన్నాము. తర్వాత మరి ముప్పై ఐదు వచనాన్ని చూస్తే తర్వాత యేసునద్దకు దానిని తోలుకొని వచ్చినప్పుడు గాడిద మీద మీద తన బట్టలు బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించినప్పుడు ఆయన వెలుచుండగా తమ బట్టలు దారి పొరుగున పరిచి మరి పరిచిరి అంట. అక్కడ చూస్తే మరి అక్కడ దారి పొరుగున పరిచి మరి ఒలివల కొండ నుండి దిగువ చోటికి ఆయనను సమీపించినప్పుడు శిష్యుల సమూహం అంతయు సంతోషించచ్చు, అందరు సంతోషిస్తున్నారు. మరి ఈయన మరి రాజు, రాజులకు రాజు, మా మన కొరకు వచ్చినటువంటి దేవుడని, ఆయన దైవమని, ఆయనను ఆయన నామము స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక అన్నట్లు వీళ్ళు ఆయనను స్తుతిగానాలు చేస్తూ దేవుని మహిమపరుస్తూ ఎంతో సంతోషంతో ఆయనను ఆ గాడిద పిల్ల మీద ఆయనను ఆయనను తీసుకొని వెళ్ళినట్టు చూస్తున్నాం. ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక, పరలోకమందు సమాధానము సర్వోన్నతమైన స్థలంలో మహిమయు ఉండును గాక అని తాము చూచిన అద్భుతములన్నింటిని గురించి మహాశబ్దముతో దేవునికి స్తోత్రగానములు చేస్తున్నారంట. అందరు కలిసి మరి యేసు ప్రభుని మరి ఆ గాడిద పిల్ల మీద ఎక్కినప్పుడంట అందరంట మరి స్తుతిస్తూ ఉన్నారంట. పరలోకంలో సమాధానం, సర్వోన్నతమైన స్థలంలో మహిమ ఉండును గాక అంటూ ఆ స్తుతి గానాలు చేస్తూ మహిమ పరుస్తున్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవిత కాలం అంతా కూడా ఆయనను మహిమపరిచిన అదే తక్కువనండి. ఆయనను మహిమపరిచే బిడ్డలుగా మనం ఉండాలి. ఆ అలనాడు వాళ్ళు బట్టలు బట్టలు పరిచి మరి ఆ మట్టలన్నీ తీసుకొచ్చి పెట్టి మరి ఆయనను మహిమపరుస్తున్నారు. ఆ సర్వోన్నతమైనటువంటి దేవునికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక, ఆయన రాజ్యమే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక అని ఆయన స్తుతిగానాలు చేస్తూ మరి ఆయన అంటున్నాడు, భయపడకండి, మీ రాజు గాడిద పిల్ల మీద వస్తున్నాడు, రాజాది రాజే గాడిద పిల్ల మీద వచ్చాడు. ఆయన దీనుడుగా మరి గాడిద పిల్లను ఎక్కి ప్రవచన వాక్కును నెరవేర్చడానికి ఆయన వచ్చినట్లు మనం చూడగలుగుతున్నామండి. కాబట్టి మన జీవిత కాలం అంతా ఆయన ఆయనకు స్తుతిగానం చేస్తూ ఆయన కొరకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.